అండి.
నమస్తే అండి.
pastor praveen గారి మరణం పెద్ద అలజడి సృష్టించింది. మతం అంటే మనశ్శాంతి కలిగించాలి కానీ ఇలాగా లేనిపోని జనాల్లో ఒక అభద్రతా భావం, మనసు అలజడి సృష్టిస్తున్నాయి కదా. చాలా ఇష్టం, ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఆయన్ని అవమానిస్తున్నారు, ఇటు వీళ్ళని అవమానించుకుంటున్నారు. ఏంటంటారు అది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఛానల్ ద్వారా ఒకటి రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇకపై ఎవరైనా సరే మతం గురించి బయట రోడ్ల మీద కానీ, మీ ఛానళ్ళ ద్వారా కానీ, లేదా ఏదైనా సభలో కానీ వాళ్ళ మతం గురించి వాళ్ళు మాట్లాడుకుంటే పర్వాలేదు. వాళ్ళ మతం గురించి, అది క్రిస్టియన్ అయినా ఉండండి, ముస్లిం అయినా ఉండండి, హిందూ అయినా ఉండండి, వాళ్ళ మతం గురించి వాళ్ళు డప్పులు కొట్టుకోవాలి కానీ ఇతర మతం గురించి కన్నెత్తి చూడొద్దు. అది ఏ గ్రంథమైన కానివ్వండి. ఎందుకంటే ఇక్కడ ఏమవుతుంది, అడ్డమైన దళిద్రం పేదవాళ్ళు వాళ్ళ మతాన్ని విడిచిపెట్టి ఇతర మతంలో ఏముంది అని చెప్పి అదే అన్వేషణలో పడ్డారు.
తప్పులు ఎంచుతున్నారు ఇతర మతాల్లో తప్పులు.
ఎందుకురా మీకు దళిద్రులారా? ఇప్పుడు అజయ్ బాబు గారు అని ఒకడు ఉన్నాడు, వాడు ఏం చేశాడు? చనిపోయారు పాస్టర్ గారు, సానుభూతి తెలపాలి. నువ్వు ఇక్కడ నుంచి హడావుడిగా హైదరాబాద్ నుంచి అక్కడ వెళ్ళావు, రాజమండ్రికి వెళ్ళావు. అక్కడ పూస కూర్చినట్టు పాస్టర్లే ముందేమన్నారు, అదే రోజు అన్నారు, దీనిపైన అనుమానాలు ఉన్నది, ఆయనకు గత నెల నుంచి బెదిరింపు కాల్స్ వస్తున్నది, ఆయన కూడా పోస్టులు పెట్టడం జరిగింది. ఒక పాపం పెద్ద ఆయన, ఆయన నాలుక కోస్తా కండు బిక్తా అని చెప్పి చావా తరలో వార్నింగ్ కూడా ఇచ్చాడు. ఈ దళిద్రుడు అక్కడ పోయి ఆ ప్రస్తావన పక్కకు పెట్టి హిందువులే చేశారు, హిందువుల మీద దుమ్మెత్తి పోసే కార్యక్రమం కూడా పెట్టుకున్నాడు వాడు. వాడు హిందూ ద్వేషి, భారత్ ద్వేషాడు. ఇలాంటి వాళ్ళని టెర్రరిస్ట్ అంటారు. ఎవరైనా ఇద్దరు మతాలలో చిచ్చు పెడితే, ఒకటే మతాన్ని టార్గెట్ చేస్తే ఇలాంటి వాళ్ళని టెర్రరిస్ట్ అంటారు. అయితే ఇతనికి ఒక బహుమతి ఇవ్వాలి. ఎలాంటిది? టెర్రరిస్ట్ అనే గుర్తింపు ఇవ్వాలి. ఎందుకంటే వీడు కేవలము చేసేది హిందువులపైనే దాడి. ఇంకొకటి మొన్న ఒక పోస్ట్ చూశాను, అందులో ఏమనుంది, యేసు ప్రభు విగ్రహం పలగొడతాడట వీడు. యేసు ప్రభు విగ్రహాల్లో ఎలాంటి శక్తులు ఉండదు, ఆ విగ్రహాన్ని పలగొడతా అని చెప్పి బహిరంగంగా వాడు ఒక పోస్ట్ పెట్టాడు. ఇంకా కొన్ని ఛానళ్ళు కూడా వాళ్ళకు కూడా ఒక బుద్ధి ఇవ్వాలి. ఎలాంటిది, అలాంటి వాళ్ళని పిలిచి వాడు గ్రంథాన్ని కూడా అవమానించాడు. మీ గ్రంథాల్లో బూతులు ఉందంట, అంటే ఏంటిది, భగవద్గీతలో బూతులు ఉందని చెప్పి వాడు ప్రస్తావిస్తే ఆ యాంకర్ అనే మనిషి వాడు మళ్ళీ హిందువా ఎవరా అర్థమైతలేదు. అసలు మన మతం అంటే ఏంటిది, నా తల్లి నా తండ్రి. వాడు వచ్చి తల్లి తండ్రిని అవమానిస్తే వాడు ఎలా ఊరుకుంటాడండి? లేచి ఫస్ట్ చెప్పుతో కొట్టాలి ఇలాంటి వాళ్ళని. అది మానేసి వాడు ఏం చేశాడు, ఇంకా జూముల్ మీటింగ్ కానివ్వండి ఏదైనా కానివ్వండి వాడిని పిలిచి ఇంకా ప్రోత్సహిస్తున్నారు, అంటే ప్రమోట్ చేస్తున్నారు. ఆ ప్రమోట్ చేసే క్రమంలో పాపం ఈ పాస్టర్ గారు మరణించడం జరిగింది. ఆ మరణాన్ని ఇది ఎంత భయంకరంగా వాడుకున్నారంటే, అదే సమయంలో ముగ్గురు పాస్టర్లు మరణించారు అదే యాక్సిడెంట్ తరాలు.
ఈయన దౌర్భాగ్యం ఏంటంటే ఈయన పొలిమేర దాటి మరణించారు.
హ్మ్.
ఎక్కడ? ఆంధ్రాలో.
హ్మ్.
ఇంకా ఇద్దరు పాస్టర్లు మరణించారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళ గురించి ప్రస్తావన ఎవరు నోరు మెత్తలేరు ఏమంటారా మీరు?
అవును. ఆ!
ఈ పాస్టర్లకు కూడా బుద్ధి చెప్పాలండి. ఏంటంటే కేవలం ఇది శవాల మీద రాజకీయాలు చేస్తున్నారు ఈ పాస్టర్లు అందరూ.
హ్మ్.
ఇప్పుడు ఆయన పాపము పెద్ద మనిషి చెప్పాడు, నాలుక కోస్తా కండు బిక్తా అని చెప్పి. మళ్ళీ వాడి గురించి ఏం మాట్లాడారేమ్రా మీరు?
హ్మ్.
అవునా కదా?
హ్మ్.
వాడి గురించి మాట్లాడాలి మీరు. అదంతా పక్కకు పెట్టి హిందువులు హిందువులు, ఒక చిన్న కన్య, చిన్న పిల్ల, ఆమె కూడా తెలుసో లేదో తెలియదు.
హ్మ్.
మేము ఎప్పుడైనా హిందువుల పైన దాడులు చేశామా, గుడ్లను ధ్వంసం చేశామా, పూజారులను కొట్టామా? ఏందది? చిన్న పిల్ల. ఇదేనా మీరు నేర్పించేది?
హ్మ్.
హిందుత్వం అంటే శాంతియుతంగా ఉంటారు. ఇప్పుడు ఇదే ఇలాంటి ఘటనలు, ఇలాంటి ఆవేశాలు మీరు పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్ చేయగలుగుతారా బాడుకోలారా?
హ్మ్.
నేను కూడా క్రిస్టియన్. ఈ మా క్రిస్టియన్ వెధవల్ని అడుగుతున్నా నేను, పాస్టర్లని, సారీ ఓన్లీ పాస్టర్లని. ఇలాంటి మత మార్పిడి చేయగలుగుతారా మీరు? కోసి కారం పెడతారు మీకు. ఇక్కడ ఓకే బతకండిరా అంటే ఇదా మీరు చేసే పనులు? చెప్పండి.
హ్మ్. అంటే భారతదేశం అంటే భిన్న మతాలుంటాయి, భిన్న కులాలుంటాయి, అన్నీ ఉంటాయి. దాని యొక్క గొప్పతనమే అది.
స్వేచ్ఛ ఉందండి ఇక్కడ, ఇంతగానో స్వేచ్ఛ ఉంది.
స్వేచ్ఛ ఉంటది. ఆ!
ఈ స్వేచ్ఛని ఆస్వాదించండి, ఇట్లా భ్రష్టు పట్టించకండి.
దాన్ని అపహాస్యం చేస్తున్నారంటారా? హ్మ్.
మీ ఈ పాస్టర్ల వల్ల మేము రోమన్ క్యాథలిక్ అండి, మాకు కూడా చెడు పేర్లు వస్తుంది వీళ్ళ వల్లనే.
హ్మ్.
మేము భారత సంస్కృతిని అన్నింటినీ పాటిస్తాం. మేము దేన్ని కించపరచం, ఏ దేవుని గురించి వ్యతిరేకంగా మాట్లాడము. మీరు ప్రసాదం ఇచ్చినా తింటాము, మా ప్రసాదం మీకు ఇస్తాము. అంతేగాని మేము ముట్టుకోము, మేము బొట్లు వేసుకోము, మేము అది చేయమని చెప్పి కించపరచము. మేము ఎలాంటి సంప్రదాయాలు మేము అగౌరవపరచము.
హ్మ్. కష్టం వచ్చినప్పుడు చర్చిలకో, గుడికో లేకపోతే బైబిల్ మసీదుకో వెళ్తారు. కానీ ఇక్కడ అయ్యే కష్టాలు తెచ్చేలా ఉంటున్నాయి కదా! ఏకంగా మతాలనే కష్టాలు తెచ్చేలా.
కష్టాలు కాదు, ఇది ఏమైపోయిందంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది, ఈ మీడియాలు పెరిగింది.
ఆ! హ్మ్. హ్మ్.
పెరగడంతో ఏమైంది, కొందరు మనుషులు కుక్కలుగా మారిండ్రు.
హ్మ్.
ఒకటే మెయిన్ ఏంటంటే అండి, ఒకటే వాళ్ళు చేసే పనులు ఏంటంటే కేవలం హిందుత్వాన్ని టార్గెట్ చేయడము.
హ్మ్.
ఇప్పుడు అక్కడ గవర్నమెంట్ చూస్తుంది, పోలీసులు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తున్నారు. మీకేం పనిరా అక్కడ? అక్కడ పోయి వాళ్ళ గొంతు మీద కత్తి పెట్టినట్టు మాకు రిపోర్ట్ చెప్పండి, రిపోర్ట్ చెప్పండి, ఏం చెప్తారు మీకు?
హ్మ్.
గొంతు మీద కత్తి పెట్టి మాకు రిపోర్ట్ చెప్పండి, మాకు ఎవిడెన్స్ చూపించండి. మీరే డాక్టర్లు, మీరే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లా? వాళ్ళకి పనులు చేయనియరా?
హ్మ్.
క్లూస్ టీమ్ ఉంది, ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్లు ఉన్నారు, పోలీసులు ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. మీకేంది, మీకేమన్నా ఎవిడెన్స్ ఉంటే వాళ్ళకి తీసుకొని పోయి ఇవ్వండి.
హ్మ్.
అంతేగాని పోస్ట్ మార్టం రూమ్లో కూడా వెళ్ళిపోయారు దళితులు.
హ్మ్.
ఇదేనా మీరు చేసేది? క్రైస్తవం అంటే ఇలా ఉండదండి. చనిపోయిన వాళ్ళ పాస్టర్ గారు భార్య అని అన్నారు, దీన్ని రాజకీయం చేయకండి.
హ్మ్.
క్రిస్టియన్స్ అంటే ఏంది? Forgiveness, peace and harmony ఆవిడే చెప్పారు. ఇంకా మన్నించాలి. ఆవిడే మన్నించిన తర్వాత మీరెవరా దళితులారా?
అంటే నిజమైన భక్తులు, నిజమైన ఫాలోవర్స్ ఎలా ఎవరు ఎలా చేయరంటారా?
నిజమైన భక్తులు కాదండి వీళ్ళు. వీళ్ళు కేవలం వీళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఆ 10% మీద బతికే దళిద్రులు వీళ్ళు పాస్టర్లు. ఆ 10% మీద బతికే ఇంకా ఏదో అనాలనిపిస్తుంది కానీ అనొద్దు. కానీ మీకు బతికేది ఉంటే బతకండి, కానీ ఇలా శవాల మీద రాజకీయాలు చేయకండి రా. ఇద్దరు పాస్టర్లు చనిపోయారు, మళ్ళీ వారి గురించి ఎందుకు చెప్తలేరు? అవునా కదా? వాళ్ళు కూడా యాక్సిడెంట్లో చనిపోయారు, మళ్ళీ వాళ్ళ గురించి సైలెంట్ ఉన్నారు ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ఇక్కడ చనిపోయారు, అతను ఆంధ్రాలో చనిపోయారు. అక్కడ ఏముంది? ఉమ్మడి గవర్నమెంట్ ఉంది. దాని వల్ల వాళ్ళని ఎట్లా కట్టడి చేయాలి? ఎందుకంటే అక్కడ మత మార్పిడి బంద్ అయింది. చెప్పండి.
ఓకే అండి, thank you.